రెండవసారి నాకు ఎమ్మెల్సీ అవకాశం కల్పించిన సీఎం చంద్రబాబు నాయుడుకు, లోకేష్ కి, పవన్ కళ్యాణ్ కి, మంత్రులకు ధన్యవాదాలు తెలిపారు. ఎస్సీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. బడుగు బలహీన వర్గాలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించినది తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు బీసీలకు 33% రిజర్వేషన్లు కల్పిస్తే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ 23% రిజర్వేషన్లు తగ్గించడం జరిగింది. బీసీ కార్పొరేషన్ గాని, ఎస్సీ కార్పొరేషన్ గాని ఈ ఒక కార్పొరేషన్ అయినా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేశారని అన్నారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ గురించి వైసీపీ నేతలు యువత పోరు పెట్టడానికి మీకు సిగ్గుందా అన్నారు. వైసీపీ పార్టీ నాయకులు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి మాటలాడారు. ఇంకా వాళ్లకు విమర్శలు చేసే అలవాటు ఇంకా పోలేదని అన్నారు. ఇకనైనా వైసీపీ నాయకులు కల్లిబొల్లి మాటలు చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు అని అన్నారు. నాకు అన్ని విధాలుగా అండగా నిలిచిన టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు, మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు.
ఎన్నికల్లో రెండవసారి శాసన మండలి సభ్యుడిగా అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వర్యులు, పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి, రాష్ట్ర పార్టీ పెద్దలు, జిల్లా మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సహకారంతో రెండోసారి శాసన మండలికి ఎంపిక కాబడ్డాను. శాసన మండలికి ఎంపిక చేయబడిన తెలుగుదేశం పార్టీ తరపున 3 స్థానాలు, 2 బలహీన వర్గాలకు బీసీలకు, దళితుల నుంచి జస్టిస్ పున్నయ్య గారి మనాలు, మాజీ స్పీకర్ మంత్రివర్యులు ప్రతిభా భారతి గారి కుమార్తె గ్రీష్మ గారిని ఎంపిక చేయడం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో 3 స్థానాలు కూడా ఎస్సీలకు, బీసీలకు కేటాయించిన సందర్భంగా ప్రత్యేకంగా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి బలహీన వర్గాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి నందమూరి తారక రామారావు గారైనా, నారా చంద్రబాబు నాయుడు గారైనా, ఈనాటి మా యువనేత నారా లోకేష్ బాబు గారైనా ఈ రాష్ట్రంలో ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేశారంటే అది Telugu Desam party. SC corporation, finance corporation ఏర్పాటు చేసింది ఎవరు హయాంలో అంటే తెలుగుదేశం పార్టీ. ఎస్సీలకు డిపార్ట్మెంట్ పరంగా ప్రమోషన్లలో రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ ఏదంటే అది తెలుగుదేశం పార్టీ. పార్లమెంటు స్పీకర్గా, అసెంబ్లీ స్పీకర్గా దళితులకి అవకాశం కల్పించిన పార్టీ మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మాత్యులుగా అవకాశం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు బలహీన వర్గాలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. బలహీన వర్గాలకి అన్ని స్థాయిల్లో, మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ప్రోత్సహించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు రిజర్వేషన్లు పెంచి బీసీలకు 34% రిజర్వేషన్లు ఉంటే 24% తగ్గించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మైనారిటీ కమిషన్ వచ్చినా, హజ్ హౌస్ వచ్చినా, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ వచ్చినా మైనారిటీలకు ఎప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్నా ప్రత్యేకంగా పథకాలు తీసుకొచ్చి వారి అభివృద్ధికి తోడ్పాటును అందించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారు.